అడుగుతున్నా, వీళ్ళ అవినీతి డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులు తీసుకొచ్చి మళ్ళా ఓట్లు కొని రాష్ట్రాన్ని అతలాకుతలం చేయాలని, మీ జీవితాల్లో సమస్యలు సృష్టించాలని ఆలోచిస్తారు. అవి చూసినప్పుడు మీరే ఓపెన్గా నిలబడి ప్రతి ఒక్క ఊర్లో చర్చ జరగాలి. మీరు అడగాలి, ఎప్పుడైనా చరిత్రలో ఇన్ని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ జరిగాయా? ఇంత అభివృద్ధి చూశామా? ఈ సిమెంట్ రోడ్డు పైన నేను నడిచి, ఈ వీధి దీపాలు ఎల్ఈడి బల్బుల్లో తిరిగి, మనం కట్టిన మరుగుదొడ్లో మార్నింగ్ టాయిలెట్కి వెళ్ళి, నీళ్లు కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా 5-6 కిలోమీటర్లు నీళ్లు తెచ్చేవాళ్ళు. నీళ్లు ఇవన్నీ ఇచ్చి, కరెంట్ ఈరోజు 24 గంటలు ఇబ్బంది లేకుండా ఇచ్చిన తర్వాత ఇన్ని పనులు జరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరూ ఆలోచించి ఎవరిని అడిగితే చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. నేను చెప్పుకోవడం కాదు, లేకుంటే పేపర్లో రాయడం కాదు, ఇది మీ అందరి బాధ్యత కావాలి. ఆ బాధ్యత మీరు